హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. మా గార్డెన్లో వచ్చిన బొంత పురుగులను నేను ఏ విధంగా అయితే నివారించుకున్నానో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి, ఇది గోరుచిక్కుడు మొక్క. ఆకు చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం రసం పీల్చేసిందండి ఆకు. ఇంకా వెనకాల చూడండి చాలా బొంత పురుగులు అయితే ఉన్నాయండి. ఇవైతే ఇప్పుడు చిన్న స్టేజ్లో ఉన్నాయి. ఇంకా ఈ మొక్క నుండి ఈ ఆకైతే తీసేయడమే అండి. ఈ బొంత పురుగులు అనేటివి ఆకుల వెనుక భాగంలోనే ఎక్కువగా ఉంటాయండి. చూడండి, ఈ ఒక్క ఆకుకి ఎన్ని గానం ఉన్నాయో ఈ చిన్న చిన్న పురుగులు అయితే. వీటి నివారణ కోసం ముందుగా నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇందులోకి సర్ఫ్ వేసుకుంటున్నానండి. ఇంకా మీ దగ్గర ఏ సర్ఫ్ ఉంటే అది వేసుకోండి. నేనైతే XXX తీసుకుంటున్నాను. ఇది ఒక 1 స్పూన్ అంతా ఈ హాఫ్ లీటర్ వాటర్లో అయితే వేయండి. మంచిగా వాటర్లో మిక్స్ అయ్యేటట్టు కలిపేయండి. ఇలా కలుపుకున్న ఈ సర్ఫ్ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ కూలింగ్ బాటిల్ తీసుకుంటున్నాను. ఇంకా క్యాప్కి అయితే హోల్ చేసి ఇంకా కూలింగ్ బాటిల్ తీసుకున్నానండి, స్ప్రే బాటిల్ లాగా యూజ్ చేద్దామని చెప్పి. సర్ఫ్ వాటర్ కదండి, ఇంకా స్ప్రే బాటిల్లో ఎందుకు పోయడం అని చెప్పి ఇలా బాటిల్ అయితే తీసుకున్నానండి. బాటిల్లో అయితే పోసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇందాక గార్డెన్లో నుంచి తెంపుకొని వచ్చాను ఈ ఆకునైతే. ఈ ఆకు మొత్తం పురుగులే ఉన్నాయండి. ఇంకా ఆ పురుగులన్నీ తడిసేటట్టుగా ఈ సర్ఫ్ వాటర్తో అయితే తడిపేస్తున్నాను. ఇంకా ఇలా ఈ వాటర్తో తడిపేసిన తర్వాత 2 నిమిషాలలో మొత్తం పురుగులన్నీ అయితే చనిపోతాయండి. ఇక్కడ చూడండి, ఈ బొంత పురుగు క్యూట్ క్యూట్గా నడుచుకుంటూ వస్తుంది. ఇంకా దీన్ని అయితే ఈ వాటర్తో మొత్తం అయితే తడిపేశానండి ఈ సర్ఫ్ వాటర్తో. ఇంకా ఇలా వాటర్ పోసిన తర్వాత 2 నిమిషాలలో అండి మంచి రిజల్ట్ అయితే వచ్చింది నాకైతే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత బాగా పనిచేస్తుందో. గార్డెన్లో 1-2 బొంత పురుగులు అయితే చేత్తో తీసి బయటపడేయచ్చు, కానీ ఇంకా విపరీతంగా వచ్చేసినాయండి. పదుల పదుల సంఖ్యలో వచ్చేసినాయి. చేత్తో తీసి బయటపడేసినా కానీ మళ్ళీ అవి మన గార్డెన్లోకి వచ్చే ప్రమాదమే ఉంది కాబట్టి ఇలా అయితే ట్రై చేశానండి. చాలా బాగా పనిచేసింది. గార్డెన్లో అక్కడొకటి అక్కడొకటి ఉంటే చేత్తో నలిపేస్తాం, కానీ ఇలా ఒకటే దగ్గర చిన్న చిన్న పురుగులు కుప్పల కుప్పలు ఉంటే ఇంకా వాటిని చూస్తేనే భయమేస్తుంది కదండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలాంటి బొంత పురుగులు అయితే మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో గార్డెన్లోకి అయితే ఎక్కువగా వస్తాయండి. ఇంకా అవి ఒకటి ఉన్నా కానీ గార్డెన్ మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తుంది. ఇంకా మనకైతే ఆకులన్నీ తినేసి పెట్టేస్తుంది. ఇంకా అందుకని మనం అప్పుడప్పుడు అయితే గార్డెన్లోకి వెళ్తూ చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, బెండాకును తినేస్తుంది.
బెండాకుని ఎంత గట్టిగా పట్టుకుందో చూడండి. ఇంకా నేను తీస్తున్నా కానీ రావట్లేదు. ఇవైతే ఆకులు అడుగు భాగంలోనే ఎక్కువగా ఉంటాయండి. మనమైతే ఖచ్చితంగా గార్డెన్లో జాగ్రత్తగా చూసుకోవాలండి. బెండాకు నుండి ఈ పురుగునైతే తీసి ఇంకా నేలపైన వేసేసి అయితే ఈ సర్ఫ్ వాటర్ అయితే పోస్తున్నానండి. ఇంకా ఆకులపైన కూడా స్ప్రే చేసినా ఏం కాదు, కానీ ఇంకా ఇది మొత్తం తడవాలంటే ఇంకా నేలపైన వేసి పోసేస్తున్నాను. ఇంకా చాలా మట్టుకైతే ఇదే విధంగా అయితే నివారించుకున్నానండి నా గార్డెన్లో బొంత పురుగులని. మనం ఇలా దానిపైన వాటర్ స్ప్రే చేసినప్పుడు తప్పకుండా చూసుకోవాలండి. ఖచ్చితంగా ఆ పురుగు మొత్తం తడిసేటట్టుగా అయితే ఈ వాటర్ అయితే పోయాలండి. అప్పుడే అయితే మనకు రిజల్ట్ వస్తుంది. ఇంకా అది వాటర్ పీల్చుకోలేకపోతే ఇంకా అది చనిపోదు కదండి. అందుకనే అది మొత్తం తడిసేటట్టుగా అయితే చూసుకోవాలి ఖచ్చితంగా. ఇలా చేస్తున్నప్పుడు వాటిని చూస్తే పాపం అనిపించింది, కానీ కొన్ని కావాలంటే కొన్ని తప్పదు కదండి. గార్డెన్ కోసం అయితే నా చేతులతో నేను వాటిని ఇలా చేయాల్సి వచ్చింది. కొంచెం బాధ అనిపించిందండి. ఇప్పుడైతే వాటి నుండి అయితే నాకైతే చాలా బాధ అయితే తప్పిందండి. చాలా వరకు అయితే తక్కువైపోయినాయి ఇప్పుడైతే గార్డెన్లో. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను వీటితోని. వీటి వల్ల అండి నేను ఒక 2 డేస్ అసలు గార్డెన్లోకి రాకుండా ఉండిపోయాను. అంటే వాటిని చూస్తే నాకు అంత భయం వేసింది. అన్నీ గానం వచ్చినాయండి ఒకేసారి. ఇప్పుడైతే తక్కువ అయిపోయినాయి గార్డెన్లో. ఇప్పుడు ఎక్కడన్నా ఒక్కోటి ఒక్కోటి అలా కనిపిస్తున్నాయి అంతే. ఇంకా స్టార్టింగ్లో అయితే వర్షాల స్టార్టింగ్లో అయితే విపరీతంగా వచ్చినాయండి. ఇంకా ఇప్పుడు ఎక్కడన్నా కనిపిస్తే ఇంకా అంతే, ఈ సర్ఫ్ వాటర్ వేసేయడం. ఇంకా ఈ సర్ఫ్ వాటర్తో రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తూ చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.